మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు ఒక చిన్న చిట్టి పైన రాస్తాడు. చిట్టి పైన రాసి ఇవాళ మహేశ్వర్ రెడ్డి మాట్లాడింది అదే బీజేపీ నాయకుడు, ఏది T tax, B tax, బో ట్యాక్స్ అని మాట్లాడి చూసినావా, ఆ ట్యాక్స్ ఆ చిట్టి పైన రాస్తారు. రాసి ఆ చిట్టి తీసుకుపోయి రామకృష్ణారావుకి ఇస్తే ఆ బిల్లు అప్పుడు మీ ఫో మీ అకౌంట్లలో పడతాయి. ఏది ఆ ట్యాక్సులు కట్ అయినాక. ఇవాళ ఫైనాన్స్ మంత్రి బట్టి లేకుండా మేఘా కృష్ణారెడ్డి తమ్ముడా? ఏడు వేల కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ఏడు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా మొదటి రైతు బంధు కోసం వేసిన పైసలు ఏ విధంగా డైవర్ట్ అయినాయి ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మేము వచ్చిన మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు ఒక చిన్న చిట్టి పైన రాస్తాడు. చిట్టి పైన రాసి ఇవాళ మహేశ్వర్ రెడ్డి మాట్లాడింది అదే బీజేపీ నాయకుడు, ఏది T tax, B tax, బో ట్యాక్స్ అని మాట్లాడి చూసినావా, ఆ ట్యాక్స్ ఆ చిట్టి పైన రాస్తారు. రాసి ఆ చిట్టి తీసుకుపోయి రామకృష్ణారావుకి ఇస్తే ఆ బిల్లు అప్పుడు మీ ఫో మీ అకౌంట్లలో పడతాయి. ఏది ఆ ట్యాక్సులు కట్ అయినాక. ఇవాళ ఫైనాన్స్ మంత్రి బట్టి లేకుండా మేఘా కృష్ణారెడ్డి తమ్ముడా? ఏడు వేల కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ఏడు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా మొదటి రైతు బంధు కోసం వేసిన పైసలు ఏ విధంగా డైవర్ట్ అయినాయి ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మేము వచ్చి